అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అండి.
అమ్మ, ఇక్కడ మీకు ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేసింది? ఇంతకుముందు కంటే మీకు ఎలా మహోత్సవాలు ఎలా జరుగుతూ ఉన్నాయి? అమ్మవారి గురించి మిమ్మల్ని చూస్తుంటే అసలు అమ్మవారి లాగా మాకు చూసినట్టు అనిపిస్తుంది.
ఆషాఢ మాసం శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ ఏట మాత్రం అసలు చెప్పుకోనంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము. చాలా సంతోషం అనిపిస్తుంది. గవర్నమెంట్ ఇచ్చిన మాట ప్రకారంగా ఎలాంటి క్రౌడ్ లేకుండా, ఇబ్బంది లేకుండా బోనాలు సమర్పించడం జరుగుతుంది. ఎప్పుడైనా 1 అవర్ హాఫ్ అన్ అవర్ పడుతుండే దర్శనానికి వెళ్తే, ఈ రోజు మాత్రం మేము 10 నిమిషాల్లో బయటికి రావడం జరుగుతుంది. చూస్తూ ఉన్నారు పబ్లిక్ బి, జనాలు బి. ఇలా ఈసారి మాత్రం ఎలాంటి ఇబ్బందులు బి లేవు. క్రౌడ్ పోలీస్ వాళ్ళతో ఇబ్బందులు లేవు మాకు, ఎలాంటి ఎవరితో బి ఇబ్బందులు లేవు. జనాలు బి బోనం రావడంతో అందరి బి పక్కకు జరిగిపోవడం బి జరిగింది. అమ్మవారికి చాలా ఫీల్ అవుతున్నాం, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేమైతే.
సో మీరు అమ్మవారికి బోనాలు అంటే ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూ ఉంటారు, అప్పటికి ఇప్పటికి తేడా ఏమైనా కనిపించింది?
ఈ రోజు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈ సంవత్సరం మాత్రం చాలా హ్యాపీగా ఉంది. బోనం బి సమర్పించడంలో పబ్లిక్ క్రౌడ్ బి చాలా తక్కువగా, అంటే వస్తున్నారు పబ్లిక్ లేరు అన్నట్టు కాదు, పబ్లిక్ ఉన్నారు కానీ అలా జరిగిపోతున్నారు పక్కకి. చాలా పబ్లిక్ బి సహకరించినందుకు, పోలీస్ వాళ్ళు సహకరించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము. నేను రాబట్టి 25 సంవత్సరాల నుంచి నేను బోనం అమ్మవారికి సమర్పించడం, ఇది 25వ సంవత్సరం నేను అమ్మవారికి బోనం సమర్పించడం జరుగుతుంది. ప్రతి ఏటా ఆషాఢ మాసం మొదలైందంటే నేను వచ్చేసి బల్కంపేట, బల్కంపేట తర్వాత గోల్కొండ కిలోకి వెళ్తాను, గోల్కొండ నుంచి మళ్ళీ ఉజ్జయిని మహంకాళికి వస్తాను, మళ్ళీ లస్కర్కి వెళ్తాను. ఈ సండే సండే మాత్రం తప్పకుండా ఇంట్లో నుంచి నైవేద్యం నిక్షగా ఉండి ఒక పొద్దుతో నుండి అమ్మవారికి బోనం తీసుకురావడం జరుగుతుంటుంది. నేను ప్రతి ఏటా తీసుకొస్తుంటాను.
ఏడా తీసుకొస్తుంటారు, చాలా సంతోషంగా జరిగింది.
నేను
ఇప్పుడు భక్తులందరినీ చూస్తుంటే కూడా మనకి అంటే నెక్స్ట్ ఇయర్ కంటే ఈసారి చాలా బాగుందని అనిపిస్తుంది.
ఈసారి చాలా బాగుంది. ప్రతి ఏటవి ఇలానే ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అమ్మవారి ఆశీస్సులు గవర్నమెంట్ మీద కానీ ప్రతి ఒక్కరి మీద ఉంటుందండి, ఉండాలని చెప్పి దాన్ని మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
Thank you అండి. ఓకేనా?
Thank you.
Thank you.